రెస్పెక్టెడ్ కలెక్టర్ సార్ హాన్ ఎమ్మెల్యే సార్ శ్రీమతి సుభద్ర మ్యామ్ జడ్పి చైర్పర్సన్ ఎంఎల్సి మేడం వరద కళ్యాణి గారు పాత్రుడు గారు చిన్నతల్లి గారు పులి లక్ష్మీబాయి గారు మన జిల్లా విద్యాశాఖాధికారి సమక్షంలో ఆకర్షణ చేస్తారు సుహాని कल्याणम् आरोग्यम् धनसम्पदः शुभम् कुरुत्वम् कल्याणम् आरोग्यम् धनसम्पदः शत्रुबुद्धिविनाशाय श्रीपज्योतिर्नमोस्तु ते पज्योतिर्नमोस्तु Beep. పంపించినందుకు ప్రతి తల్లికి ఏటా పదహైదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించే ఒక గొప్ప కార్యక్రమం అమ్మఒడి అనే కార్యక్రమం